నమస్తే, welcome to dot news. Telangana assembly ఎన్నికల సమరంలో మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే నినాదంతో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల అమలుపై దృష్టి సారించింది. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల చట్టం ముసాయిదాపై సీఎం సంతకం చేశారు. ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే రెండు గ్యారంటీలను అమలు చేస్తూ ప్రజల మన్ననలను పొందుతుంది. మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సు పథకం అమలు చేస్తోంది. ఆరోగ్యశ్రీ పథకంతో పేదలకు అండగా ఉంటుంది. ప్రజాపాలన అందిస్తూ ముందుకు సాగుతుంది. అయితే ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మహాలక్ష్మి పథకం కింద మరో పథకాన్ని అమలు చేయబోతోంది. మహాలక్ష్మి పథకం కింద రేపటి నుంచి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందించేందుకు telangana ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. సాధారణ వినియోగదారులతో పాటు ఉజ్వల పథకం లబ్ధిదారులను ఈ స్కీమ్ కు ఎంపిక చేసినట్లు సమాచారం. అయితే ఈ స్కీమ్ లబ్ధిదారులు ముందు గ్యాస్ ధర మొత్తం చెల్లించాల్సిందేనని, ఆ తర్వాతే ప్రభుత్వం రియంబర్స్ చేస్తుందని అధికార వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం గ్యాస్ వినియోగదారులకు నలభై రూపాయల సబ్సిడీ అందిస్తుంది. ఈ మొత్తం నేరుగా లబ్ధిదారుడి ఖాతాలో జమ అవుతుంది. మహాలక్ష్మి స్కీమ్ కింద గ్యాస్ ధర ఐదు వందల రూపాయల కింద సబ్సిడీ నలభై రూపాయలు పోను మిగతా మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం వినియోగదారుడి ఖాతాలో జమ చేస్తుందని అధికారులు చెబుతున్నారు. ఉజ్వల పథకం కింద గ్యాస్ కనెక్షన్ పొందిన వారికి ఇదే విధానంలో రియంబర్స్ చేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. రాష్ట్రంలో పదకొండు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఉండగా వీరికి ప్రతి సిలిండర్ పై కేంద్రం మూడు వందల నలభై రూపాయల రాయితీ ఇస్తుంది. ఈ మొత్తంతో పాటు గ్యాస్ ధర ఐదు వందల రూపాయలు మినహాయించి మిగతా సొమ్మును రాష్ట్ర ప్రభుత్వం వినియోగదారుడి ఖాతాలో వేయనుంది. ఉదాహరణకు హైదరాబాద్లో Gas Cylinder ధర తొమ్మిది వందల డెబ్బై రూపాయలుంటే అందులో ఉజ్వల పథకం సబ్సిడీ మూడు వందల నలభై రూపాయలు, మహాలక్ష్మి స్కీమ్ ధర ఐదు వందల రూపాయలు పోను మిగిలిన మొత్తం నూట ముప్పై రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రీంబర్స్ చేస్తుంది. కాగా ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలతో పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు సమావేశమై మహాలక్ష్మి పథకం అమలుపై చర్చించారు. ఏది ఏమైనప్పటికీ తెలంగాణలో మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకే Gas Cylinder పథకం అమలులోకి రావడంతో మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe dot news.